ఫ్రెండ్స్, ఇలా చూడండి, ఈరోజు మన గుంటూరు మిర్చి యార్డ్లో హాట్ హాట్గా హాట్ మిర్చి న్యూస్. ఈరోజు డేట్ వచ్చేసరికి అయితే మార్చి నెల ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు అనగా గురువారం అండి. నెక్స్ట్ అలాగే రేపు శుక్రవారం మార్కెట్ యార్డ్ యథావిధిగా జరిగిద్ది. శని ఆదివారం సెలవు, మళ్ళీ సోమవారం కూడా సెలవు అండి. చూస్తున్నారు మార్కెట్ యార్డులు వ్యాపార లావాదేవీలు ఈ విధంగా జరుగుతాయి అన్నమాట. డైలీ ఉదయమైనా అండి ఏదైనా కానీ ఉదయం ఆరున్నర నుంచి ఎనిమిదిన్నర తొమ్మిది లోపే మార్కెట్లో కాయలు కావాలన్నా ఏదన్నా కానీ తొమ్మిది దాటినాక మళ్ళీ దొరకవు కూడా, ఎందుకంటే కుట్టేస్తారన్నమాట కోసున్నవన్నీ కూడాను. ఏదేమైనా మరి మార్కెట్లో కొన్ని రకాల మిర్చి ఎట్లా జరిగింది, మార్కెట్ వివరాలు ఏంది, వాటి పరిస్థితి ఏందని మీరు ఎంతోమంది అనుకున్న వాళ్ళు, కొత్తగా చూసిన వారు ఎవరైనా ఉంటే మనం ఫుల్ వీడియో పెడతాం డైలీగా. ఫుల్ వీడియోలో ఫుల్ డీటెయిల్స్ ఉంటాయండి. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినా కానీ ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, లైక్ చేసి సపోర్ట్ చేయండి వీళ్ళైనా దీనిగా. ఇలా గుంటూరు మిర్చి యార్డ్ అంటే ఆసియా కాండంలో అది పెద్ద మార్కెట్ యార్డ్ మన గుంటూరు మిర్చి యార్డ్ అండి. చూస్తున్నారు కదా, ఇది ఒక పార్టీ సెంటర్లో మనం తీసేది. యార్డ్ మొత్తం తీయాలంటే అబ్బో మామూలు కాదు, దాదాపుగా ముప్పై నలభై నిమిషాలు వీడియో తీయాల్సి వచ్చింది అనమాట. యార్డ్ అలా తీయాలంటే ఈ విధంగా డైలీ మిర్చి అప్డేట్. ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, thank you, ధన్యవాదాలు. శుభ.